రెండవ అధ్యాయం వంశలక్షణం. ఏ సంకటమైనా సుఖాంతమవుతుందనే మా నమ్మకం అంటారు టెన్నిసన్. తిరుచుళి మధురకు ముప్పై మైళ్ళ దూరంలో ఉంది. ఆ ఊరికి అంతకన్నా దగ్గర రైల్వే స్టేషన్ విరుదనగర్, పద్దెనిమిది మైళ్ళ దూరం. అందువల్ల దేశాటనం చేసేవారు కానీ రాజకీయ నాయకులు కానీ దాని జోలికి పోరు. అక్కడ ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మించిన దేవాలయం ఉంది. ఆ స్వామిని సుందరమూర్తి, మాణిక్యవాచకర్ అనే శివభక్తులు స్తుతించారు. రామనాథపురం జిల్లాలోని సేతుపతి ఎస్టేట్లో ఒక తాలూకా కేంద్రం అది. అక్కడ కొన్ని ప్రభుత్వ కార్యాలయాలున్నాయి. కొన్ని దశాబ్దాల వెనుకకు అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదికి పోయి తిరుచుళిని దర్శిద్దాం. ఐదు వందల గడపల గల చిన్న పట్టణమనో పెద్ద గ్రామమనో దానిని వర్ణించవచ్చు. అక్కడ సుందరమయ్యర్ అనే ఆయన ఇంటిని గమనిద్దాం. ఆయన చిన్న ప్లీడరు. మునుసబు కచేరీలో పనిచేసుకుంటాడు. ఆయనకి చాలామంది క్లయింట్లున్నారు. వారి వ్యవహారాలతో ఆయన ఉదయపు వేళ ఎంతో హడావుడిగా ఉంటారు. అంతేకాకుండా ఆయన ఇల్లు ఒక సత్రం వంటిది. ఆయనతో పని ఉండి వచ్చేవారు, వారి స్నేహితులు అందరూ అతిథులే. ఆ ఊరికి కొత్తగా బదిలీ అయి వచ్చిన అధికారులకి వాళ్ళ వాళ్ళ ఇళ్ళు దొరికేదాకా ఆయన ఇల్లు ఆశ్రయమవుతుంది. ఆయన ఎంతో సహృదయం సహృదయుడు అయుండడం వల్ల ఎందరో ఆయన సహాయాన్ని అర్థించి పొందుతూ ఉంటారు. ఈ కారణాల వల్ల ఆయనకి మంచి పరపతే ఉంది. ఆ ప్రాంతాలలోని దొంగలకు కూడా ఆయన మంచితనం పట్ల గౌరవం ఉంది. ఆయన వెళ్లే బండికి ఏ విధమైన ఆటంకాన్ని కలిగించరు. మొత్తానికి ఆయనని గ్రామ పెద్ద అనుకోవచ్చు. ఆయన సంపద కానీ సంఘంలోని గౌరవం కానీ మనకు అంత ప్రధానం కావు. ధార్మిక తాత్విక రంగాలలో ఆయన గొప్పతనం, ప్రాభవం తెలుసుకుందాం. ఆయన స్వయం కృషితో పైకొచ్చారు. గ్రామ కరణం వద్ద గుమస్తాగా నెలకి రెండు రూపాయల వేతనంతో తన పన్నెండవ ఏట జీవితాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యోగాన్ని వదులుకొని నికరమైన ఆదాయం అంటూ ఉండని అర్జీలు వ్రాసి పెట్టే వృత్తిని చేపట్టారు. క్రమేపీ ప్లీడర్గా స్థిరపడ్డారు. ఆయన ఫోటోని చూస్తేనే తెలుస్తుంది ఆయన స్వభావం గురించి. ఆయనలో దృఢత్వాన్ని, పట్టుదలని, ఓర్మిని, నిశిత బుద్ధిని చూస్తాం. ఈ లక్షణాలే ఆయన ఉన్నతికి కారణాలయ్యాయి. ఇవే మన కథానాయకుడు కీర్తిమంతుడు అయిన ఆయన కుమారునికి ఉన్నాయి.
ఇకపోతే ఆధ్యాత్మికతలో కానీ, తాత్విక చింతనలో కానీ, ధార్మిక బుద్ధిలో కానీ సుందరమయ్యరుకి చెప్పుకోదగ్గ విశిష్టత ఏమీ లేదు. ఆ రోజులలో కాస్త సంపాదన పరులైన ప్లీడరు వలనే ఉండేవారు. వారింట్లో నిత్య దీపారాధనలు, నైవేద్యాలు పురోహితుడు వచ్చి జరిపిస్తుండేవాడు. అప్పుడప్పుడు గుడికి వెళ్ళి ప్రవచనాలను, హరికథలను వినడం, లేకపోతే ఇంటి వద్ద పురాణ పఠనం, ఇవే మతపరమైన కలాపాలు. కానీ ఆ వంశంలో ఒక చిత్రం ఉంది. ప్రతి తరంలోనూ ఒకడు మాత్రం సంసార జీవితాన్ని త్యజించి పరివ్రాజయకుడవుతాడు అనేవారు. సుందరమయ్యరు పెద్ద తండ్రులలో ఒకరు కాషాయ వస్త్రాలు ధరించి చేతిలో దండము కమండలము ఉంచుకొని సన్యసించి పరివ్రాజకుడయ్యాడు. ఆ వంశంలో ప్రతి తరంలోనూ ఒక సన్యాసి ఉద్భవించాడు. ఒకసారి ఒక బైరాగి వాళ్ళ ఇంటికి రాగా ఆయనని సవ్యంగా ఎవరూ సత్కరించలేదు. ఆఖరికి భోజనం కూడా పెట్టలేదు. ఆయన ఈ వంశంలో ప్రతి తరంలో ఒకరు పరివ్రాజకుడై తిండి కోసం బిచ్చమెత్తుకోవాలని శపించిపోయారట. ఇది శాపమో ఆశీర్వాదమో ముందు ముందు తెలుసుకుందాం. సుందరమయ్యర్కు తన కుమారులలో ఒకడు సన్యాసి కావచ్చునని అనుమానమే కలగలేదు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆయన పరమద పరమపదించేటప్పటికీ ఆయనకు ముగ్గురు కుమారులు. పెద్దవాడు నాగస్వామికి పద్నాలుగు సంవత్సరాలు, రెండవ వాడు వెంకటరామన్కు పన్నెండు, ఆఖరివాడు నాగసుందరానికి ఆరు సంవత్సరాలు. వీళ్లలో ఎవ్వరికీ విపరీత ధోరణులు లేవు. కానీ లోకులందరినీ ఈ అనుమానం పీడిస్తూనే ఉంది. శాపగ్రస్తమైన ఈ కుటుంబంలో ఎవరైనా సన్యాసి అవటమే కాకుండా ధార్మికంగానూ ఆధ్యాత్మికంగానూ లోకానికి మహోపకారి అవుతాడా అని.